అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అయి నమః. ఓం శ్రీ నగరేశ్వర స్వామి నమః. ఈరోజు మాఘశుద్ధ విదియ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ రోజు ఈరోజు. కాబట్టి ఆ అమ్మవారి చరిత్రను తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాము. మాఘమాసం శుద్ధ విదియ నాడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ రోజు. వేంగి దేశాన్ని ఏలే కుసుమశ్రేష్ఠి వైశ్యులకు రాజు. ఈ ప్రాంతం విష్ణువర్ధనుడు అంటే విమలాదిత్య మహారాజు అధీనంలో ఉండేది. పది పదకొండవ శతాబ్దాల్లో కుసుమశ్రేష్ఠి సుమారు పద్దెనిమిది పరగణాలను పెనుగొండను పద్దెనిమిది పరగణాలకు పెనుగొండను రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవాడు. ఆయన భార్య ఆయన కుసుమాంబ ఆదర్శ దంపతులుగా మెలిగి ప్రశాంతమైన జీవనం గడిపేవారు. శివుని అంటే నగరేశ్వర స్వామి ఆరాధన వారి దైనందిన జీవితంలో ఒక భాగంగా ఉండేది. వివాహం అయిన చాలా సంవత్సరాలు అవుతున్నా కూడా ఆ దంపతులకి సంతానం కలగలేదు. రాజ్యానికి వారసులు లేక వారు చింతించేవారు. అప్పుడు వారు తమ కులగురువైన శ్రీ భాస్కరాచార్యుల వారిని సంప్రదించగా వారికి దశరథుడు చేసిన పుత్రకామేష్టి యాగం చేయమని భాస్కరాచార్యుల వారు చెప్పారు. ఆ యాగం చేయగా వసంతకాలంలో సర్వత్రా ఆనందాలు నెలకొన్న వేళ వైశాఖ శుద్ధమి శుద్ధ దశమి శుక్రవారం ఉదయ ఉత్తరా నక్షత్రంలో కన్యారాశిలో కుసుమాంబ కమల కమల పిల్లలకి జన్మనిచ్చింది. వారిలో ఒకరు ఆడపిల్ల, మరొకరు మగపిల్లవాడు. అబ్బాయికి విరూపాక్ష అని, అమ్మాయికి వాసవాంబ అని నామకరణం చేశారు. బాల్యం నుండి విరూపాక్షుడు భావి రాజుకు కావాల్సిన అన్ని లక్షణాలను చూపేవాడు. వాసవిమాత అన్ని కళల్లోనూ ఆరితేరి సంగీతం, తర్కశాస్త్రాల్లో మక్కువ చూపేది. విరూపాక్షుడు యుక్త వయసుకు రాగానే ఆలేరుకు చెందిన అరిది శ్రేష్ఠి కుమార్తె అయిన రత్నావతిని వివాహం చేసుకున్నాడు. వివాహానికి విచ్చేసిన అతిథులందరూ త్వరలో వాసవిమాత వివాహం కూడా ఇంత వైభవంగా జరుగుతుందని భావించారు. రాజరాజ నరేంద్రుడు తండ్రి అయిన చాళుక్య విష్ణువర్ధనుడు జైత్రయాత్ర ముగించుకుని పెనుగొండ మీదుగా తన రాజధాని అయిన రాజమహేంద్రవరానికి వెళ్ళిపోతూ ఉండగా విష్ణువర్ధనుడు పెనుగొండకి విచ్చేయగా కుసుమశ్రేష్ఠి ఆ రాజుకి స్వాగతం పలుకుతూ ఆహ్వానం గొప్ప ఊరేగింపు ఏర్పాటు చేసి ఘనమైన వేదికపై సన్మానాన్ని జరిపాడు. ఇంతలో విష్ణువర్ధనుడి దృష్టి జనసమూహంలో ఉన్న శ్రీ వాసవిమాతపై పడింది.
ఆమె లేకుండా తాను బ్రతకలేనని భావించి వాసవిని వివాహమాడ నిశ్చయించాడు. ఆమె గురించి వివరాలు తెలుసుకోమని తన మంత్రిని పంపాడు. విష్ణువర్ధని కోరికకు కుసుమశ్రేష్ఠి విష్ణువర్ధని కోరిక కుసుమశ్రేష్ఠికి శరాఘాతం అయింది. ఆయన తన అంగీకారాన్ని తెలుపలేడు, అలా అని కాదనలేడు. దానికి కారణం ఆ రాజు అప్పటికే వివాహితుడు. వయసులో తన కూతురు కంటే చాలా పెద్దవాడు. వారి కులాల్లో అంతరం ఉంది. ఇవి తలుచుకుని ఆయన చాలా ఒత్తిడికి లోనయ్యాడు. తన కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ చర్చించగా అందరూ ఈ విషయంలో నిర్ణయాన్ని వాసవీమాతకే విడిచిపెట్టేయమని సలహా ఇచ్చారు. వాసవిమాత తన జీవితాంతం కన్యగా ఉంటానని, ప్రాపంచిక విషయాలతో తనకి సంబంధం వద్దని తన తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పేసింది. కుసుమశ్రేష్ఠి ఈ విషయాన్ని విష్ణువర్ధనుడికి వర్తమానాన్ని పంపాడు. దీనికి విపరీతంగా ఆగ్రహించిన ఆ రాజు తన సైన్యాన్ని పంపి బలవంతంగా అయినా సరే వాసవిమాతను తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ధైర్య సాహసాలతో వైశ్యులు సైన్యాన్ని తిప్పికొట్టారు. రాజమహేంద్రవరం నుంచి భారీ ఎత్తున సైన్యం తరలి రాబోతోంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కుసుమశ్రేష్ఠి భాస్కరాచార్యుల సమక్షంలో పద్దెనిమిది నగరాలకు చెందిన ఏడు వందల పద్నాలుగు గోత్రాలకు చెందిన నాయకులతో అత్యవసర సమా సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. సమావేశంలో భిన్నాభిప్రాయాలు వచ్చాయి. నూట రెండు గోత్రాలకు చెందిన ముఖ్యులు పిరికివారు ప్రతిరోజు మరణిస్తారు, పోరాడి మరణిస్తే ఒకేసారి మరణం సంభవిస్తుందని, కాబట్టి పోరాటమే సరైందని అభిప్రాయపడ్డారు. మిగిలిన ఆరు వందల పద్నాలుగు గోత్రాల గోత్రాల వారు మాత్రం రాజుతో పెళ్లి చేస్తేనే అందరికీ మంచిదని అభిప్రాయపడ్డారు. భాస్కరాచార్యులు మన ప్రాణాలు పోయినా సరే మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని అన్నారు. ఈ మాటలు కుసుమశ్రేష్ఠికి మార్గదర్శక ప్రోత్సాహకాలుగా పనిచేశాయి. తన పక్షంలో కేవలం కొంతమంది మాత్రమే ఉన్నప్పటికీ తన కూతుర్ని రాజుకు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేయరాదని నిశ్చయానికి వచ్చాడు. ఈ సంఘటనతో వైశ్యుల ఐకమత్యం దెబ్బతింది. రాజు మాత్రం దెబ్బతిన్న పాములా పగబట్టి తన శత్రువుల్ని తుదముట్టించటానికి తన సమస్త సేనలను కూడదీసుకుని సంసిద్ధమయ్యాడు. ఈ పరిణామాన్ని ఎదుర్కోవటానికి పెనుగొండలో ఉన్న నూట రెండు గోత్రాలకి సంబంధించిన వారు సంసిద్ధులయ్యారు. వాసవి ప్రవేశించి అప్పుడు అందరినీ ఉద్దేశించి ఈ విధంగా అంది. ఒక అమ్మాయి కోసం మనం అంతా రక్తం ఎందుకు చిందించాలి? మన స్వార్థం కోసం సైనికుల జీవితాల్ని ఎందుకు అర్పించాలి? యుద్ధమనే ఆలోచన విరమిద్దాం. దానికి బదులు ఒక కొత్త పద్ధతిలో పోరాడదాం. అహింసా విధానంలో మనల్ని మనం అర్పించుకుందాం. దృఢ సంకల్పం, పట్టుదల ఉన్నవారు మాత్రమే ఈ పోరాటంలో పాల్గొనగలరని వాసవి చెప్పిన విధానానికి తల్లిదండ్రులు అంగీకరించి ఆమెను అనుసరించి నడవటానికే నిశ్చయించుకున్నారు.
వాసవి సూచనను అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు నూట మూడు అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. నగరమంతా ఆ రోజు పండుగ వాతావరణంలో ఉంది. అప్పుడు వాసవిమాత ఆ నూట రెండు గోత్రాలకు సంబంధించిన జంటలను ఉద్దేశించి, మీరంతా నాతో పాటు మంటల్లో దూకటానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే వారంతా మనస్ఫూర్తిగా తమ సంసిద్ధతను వ్యక్తం చేశారు. వారు వాసవిని అమ్మవారి అంశగా అనుమానించి తమకి నిజరూపాన్ని చూపమని కోరారు. అప్పుడు వాసవి కన్యకా పరమేశ్వరి నవ్వి తన నిజస్వరూపాన్ని దేదీప్యమానమైన వెలుగుతో చూపించి, నేను ఆది పరాశక్తి యొక్క అవతారాన్ని అని చెప్పింది. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, రాజర మహారాజు విష్ణువర్ధనుణ్ణి అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు ఈ కలియుగంలో జన్మించానని చెప్పింది. సతీదేవి తనకి జరిగిన అవమానానికి ప్రతిగా చితిమంటల్లో దూకినట్టుగానే నేను కూడా అగ్నిలోకి దూకి పుణ్యలోకాలను చేరుకుంటానని చెప్పింది. కుసుమశ్రేష్ఠి గత జన్మలో సమాధి అనబడే గొప్ప ముని. ఆయన తన నూట రెండు గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే మీ అందరినీ కూడా ఆత్మ బలిదానానికి పురుకొల్పాను నేను అని శ్రీ వాసవిమాత చెప్పింది. ఆమె అక్కడ చేరిన వారికి దేశభక్తి, నిజాయితీ, సమాజ సేవ, సహనం మొదలగు వాటి గురించి వివరించింది. ఆమె నోటి నుంచి పవిత్ర వాక్కులు వెలువడగానే దేవి మానవ రూపంలో తిరిగి ప్రత్యక్షమైంది. అప్పుడు వాళ్ళంతా తమ ఇష్టదైవాలను తలుచుకుని అగ్నిగుండంలోకి చేరారు. విష్ణువర్ధన మహారాజుకి దుశ్శకనాలు ఎదురైనప్పటికీ తన సేనతో పెనుగొండ పొలిమార పొలిమేరల్లో ప్రవేశించాడు. అప్పుడు చారులు అప్పటి వరకు జరిగిందంతా రాజుకు చెప్పారు. ఆ నిజాన్ని విని హృదయం ముక్కలైపోయింది రాజుకి. రక్తం కక్కుకుని అక్కడికక్కడే మరణించాడు. మాఘమాసం శుద్ధ విధినాడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత చేసిన ఆత్మత్యాగం గురించి పట్టణమంతా మారుమోగిపోయింది. విష్ణువర్ధన మహారాజు చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవిమాత ఆమె అను వాసవిమాతను ఆమె అనుచరులను అందరూ కొనియాడారు. ఈ సంఘటన తెలుసుకున్న విష్ణువర్ధనుని కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటీన పెనుగొండ పట్టణాన్ని చేరుకుని విలపించాడు. ఆ తర్వాత విరూపాక్షుడు అతన్ని ఈ విధంగా ఓదార్చాడు. సోదరా, గతం నేర్పిన అనుభవాలు పాఠంగా భవిష్యత్తుని మనం నిర్మించుకుందాం. మహారక్తపాతం జరగకుండా వాసవిమాత మనందరినీ రక్షించింది. ఆమె అహింసా సిద్ధాంతం ఉత్తమ ఫలితాన్నిచ్చింది.
ఆ తర్వాత విరూపాక్షుడు భాస్కరాచార్యులు చెప్పిన విధంగా కాశీ, గయా వంటి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించాడు. పెనుగొండ పుణ్యక్షేత్రంగా చేయటానికి అక్కడ నూట రెండు గోత్రాలకు గుర్తుగా శివలింగాలను ప్రతిష్ఠించాడు. రాజరాజ నరేంద్రుడు వాసవిమాత గౌరవార్థం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటినుంచి వైశ్యులందరూ వాసవి కన్యకా పరమేశ్వరిని వైశ్యకుల దేవతగా తలచి పూజలు చేయటం మొదలుపెట్టారు. వాసవిమాత జీవిత చరిత్ర అహింసను నమ్మినందుకు, మత విశ్వాసాన్ని నిలిపినందుకు, స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలిపినందుకు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యాపించినందుకు గాను ఆమె ఎప్పటికీ అజరామరం అయింది. ప్రాపంచిక సుఖాలను విస్మరించిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత వైశ్యుల మనస్సుల్లో ఒక విజేతగా, శాంతికి చిహ్నంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. జై శ్రీ వాసవాంబ, జై జై శ్రీ వాసవాంబ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. వాసవి మాతకు జై. వాసవి మాత పాహి మాం పాహి మాం.